ఒక్కరు కూడా మీకు ఎందుకు సపోర్ట్ చేయలేదు అనుకుంటున్నా?
ఎందుకంటే వీళ్ళ ఇప్పుడు ఎవరైతే నా వెనక రాజకీయ నాయకులు ఉన్నారు కదా,
ఆయనకుంటే ఒక ఫ్రెండ్ ఉండొచ్చు పోలీస్ స్టేషన్ లో, ఎవరైతే పెట్టించిండో ఆయనకు.
ఎవరు అన్న
డీసీపీలు ఏసీపీలు అందరు ఫ్రెండ్స్ కాదు కదా.
ఒక్క విషయం చెప్పనా, నేను ఇక్కడ ఓటర్ని, సామాన్య మానవుణ్ణి, పని చేసుకుని బతికేటోళ్ళం.
ఆయన ఎమ్మెల్యేనా ఈడ?
Youth president Jubilee Hills constituency.
Okay,
నీకు నీ వెనక లేరని నువ్వు ఎట్లా చెప్తున్నావు? ఆయన నువ్వు పోలీస్ ఒక్కడే ఉంటాడా అని చెప్పేసి ఎట్లా అంటున్నావు? ఎస్ఐఓ లేదా కానిస్టేబుల్
నువ్వే అన్నావు కదా వాళ్ళు కూడా వాళ్ళ మీద కేసులు ఉన్నాయని అన్నారు కదా మీరు.
ఎవరు? అవునన్నా, ఇప్పుడు వాళ్ళ ఈయన మీద లేవు కదా,
పర్సన్ మీద లేవు.
కాలేదనే లేవు.
ఇప్పుడు ఈయన మీద ఉన్నాయో లేవో నాకు తెలీదు. ఇప్పుడు కాకపోతే ఈ చిన్న విషయాన్ని 3 రోజులు పెట్టి కొట్టే రైట్స్ పోలీసు వాళ్ళకి తప్పని తెలీదా?
అవును, అదైతే కరెక్ట్ కాదు.
తెలీదా? ఈ తప్పుడు సర్టిఫికేట్ తేవడం తప్పని తెలీదా? ఏది డాక్టర్ది? ఈ ఇంకా ఇంకా అబద్ధాలు ఏంటి? ఒక ఆయన 15వ తారీఖు తీసుకొచ్చిందంటారు, ఒక ఆయన 17వ తారీఖు తీసుకొచ్చారంటారు.
అవును, అదొకటి. ఒకరు 15 అంటారు, ఒకరు 17 అంటారు, ఇదొకటి. ఇంకోటి అన్న, ఇంట్లో వాస్తవంగా మీకు ఏం న్యాయం కావాలి?
అన్న
మీరు ఇంత పోరాటం చేస్తున్నారు కదా.
నేను నా కొడుకు నేను డే ఫస్ట్ ఎవరిని అడిగినా కానీ ఆయనకు ఫస్ట్ ట్రీట్మెంట్, నా కార్లు అమ్మ అదంతా పక్కన పెట్టేయి, దాని గురించి నేను నా కాళ్ళు చేతులు బాగున్నాయి, ఆడు మంచిగా ఉంటే ఎంతకన్నా డబల్ సంపాదిస్తాడు, వాటి గురించి కాదు. ఆయనకి ట్రీట్మెంట్కి నా దగ్గర ఉన్న వరకు పెట్టినా అన్న, నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, ట్రీట్మెంట్ చెప్పి అని ఏసీపీని అడిగినా, అజారుద్దీన్ అడిగినా, నవీన్ కుమార్ యాదవ్ని అడిగినా, అనిల్ కుమార్ యాదవ్ని అడిగినా, వీళ్ళందరూ వాళ్ళ వచ్చిన వాళ్ళందరికీ అదే చెప్తున్నా, ట్రీట్మెంట్ చేపియండి, ఈ తప్పులు ఎవరైతే చేసారో వాళ్ళకి తగిన శిక్ష పడాలి,
ఓకే, ఈ మిస్గైడెన్స్ కావచ్చు, ఈ మిస్లీడ్ చేసిన అన్ని.
ఎవ్రీథింగ్ అంతా.
ఓకే,
ఇప్పుడు ఆయన 20వ తారీఖు నా దగ్గరకు వచ్చి ఎస్ఐ ఎప్పుడు నైట్ 10:30కి, సారీ 11:30కి ఇంటికి వచ్చి నా ఇంట్లో ఈ 70 పేపర్లు దొంగలాగా వచ్చి ఫోటోలు తీసుకొని పోయిండంటే మీకు ఇక ఎట్లా చెప్పాలి?
ఫస్ట్ ఇంటికి వచ్చిండు సార్.
ఎందుకు?
ఈడ పడుకున్నాడైనా
ఫుల్ ఫీవర్ ఉంది సార్ ఆ రోజు బాబుకి.
ఆడికి వెళ్ళి చూడకుండా కూడా అబ్బబ్బా ఎట్లయిందా ఎట్లయిందా అని చెప్పేసి అనుకుంటా కేసీట్తో సహా అప్పుడు ఇది 20వ తారీఖు, మేము 16వ తారీఖు అడ్మిట్ అయితే 20వ తారీఖు ఇప్పుడు ఆవిడ ఏడ దొంగ కాదా?
డాక్టర్ వచ్చిండు. క్యాసెట్ అంతా ఉండే మా దగ్గర, ఫోటోలు తీసుకొని పోయి
ఇప్పుడు డాక్టరు 20వ తారీఖు నేను అడ్మిట్ అయినా, 16వ తారీఖు అడ్మిట్ అయినా అంటున్నాను. 20వ తారీఖు ఎస్ఐ వచ్చింది ఇంటికి.
ఓకే, వచ్చిండు. ఓకే, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి ఏదైతే తీసుకెళ్ళారో మీరు ఆ సీసీ కెమెరా ఫుటేజ్ తేవడానికి రెడీ ఉన్నారా?
ఎక్కడి నుంచి మాకు కావాలి కదా, మేము అడిగితే ఇప్పుడు
కావాలి సార్, మాకు కావాలి.
మరి అది కోర్టు త్రూగా ఉంటది కాబట్టి లీగల్ గా కోర్టు నుంచి నోటీస్ తెచ్చుకొని.
తెచ్చి నేను నా ప్రయత్నంలో నేనున్నా చేస్తున్నా కంపల్సరీ 100%.
ఓకే, ఎందుకంటే ఇక్కడ నిజానిజాలు వాళ్ళు ఏదైతే 17 తారీఖు అని వాళ్ళు అంటారు, 15 తారీఖు అని మీరు అంటారు.
ఇప్పుడు అన్న ఇగో ఇక్కడ అమ్మ ఒక నిమిషం అమ్మ నువ్వు ఆగు.
సార్ వాళ్ళు
ఈ కింద నెంబర్ ఒక పోలీస్ అతనిది. ఇతనేమో 15వ తారీఖు వచ్చినాడు ఏది పోలీస్ స్టేషన్కి. ఇతను
అన్న నేను అవన్నీ నమ్మను. నేను ఒక మాట అంటే మిమ్మల్ని తప్పు పడుతున్నాను కాదు, ఆయన వర్షన్ ఆయన చెప్తుండొచ్చు. నేను అనేది ఏంటంటే ఓవరాల్ గా ఇప్పుడు సీసీ ఫుటేజ్ అనేది బయట పెడితే ఇక్కడ దొంగలు ఎవరనేది బయటపడుతుంది కదా అంటున్నా.
మరి మాకు కావాల్సింది కూడా అదే కదన్నా.
దానికోసం ప్రయత్నం చేయి.
మాకు సీసీ ఫుటేజ్ కావాలి సార్. వాళ్ళు 3 రోజులు లేడని నిరూపించితే వాళ్ళు ఏ శిక్ష చేసినా కానీ మేము రెడీగా సిద్ధంగా ఉన్నాం.
ఇవి వాళ్ళు వేసిన నిందలకు కూడా
ఎవ్రీథింగ్ అన్నిటికీ ఇప్పుడు దాంట్లో 3 రోజులు ఉంటే దీంట్లో ఏసీపీతో సహా ఉద్యోగానికి రాజీనామా చేసి వెళ్ళిపోతారా?
ఎవ్రీథింగ్ అన్నిటికీ చెయ్యాలి మరి.
మరి అఫ్ కోర్స్ ఒక 17 years అబ్బాయిది ఇందాక జరిగిందంటే అది కరెక్ట్ కాదు కదా.
3 రోజులు ఉన్నాడు సార్ పక్కా అయితే 3 రోజులు
కాదన్నా.
ఇట్లా ఎంతమందిని చేస్తున్నారు సరే, ఈయనదంటే బయటకు వచ్చింది, ఇట్లా ఎంతమంది ఉన్నారు అలా బాధితులు?
ఉన్నాడు. 3 రోజులు పక్కాగా ఉన్నాడు సార్.
ఇంతమంది కంప్లైంట్ ఇస్తే ఒక
అన్న అది అంతొద్దు. ఇంకా ఓవరాల్ గా ఆయన ట్రీట్మెంట్ కావాలన్నారు.
అవును
వాళ్ళేమో 17th అంటారు, మీరేమో 15th అంటారు.
అవును
సీసీ కెమెరా ఫుటేజ్ తెచ్చే ప్రయత్నం చేస్తున్నారా?
చేస్తున్నా.
ఓకే,
ప్రైవేట్ కేసు వేసినాం, నోటీసులు వెళ్ళిపోతాయి కంపల్సరీ.
అది ఖచ్చితంగా కావాలి, అది ఖచ్చితంగా కావాలి సార్ మాకు.
ఇప్పుడు ఎస్సీ నేషనల్ కమిటీ నుంచి కంప్లైంట్ వెళ్ళింది. ఈ రోజు 24వ తారీఖు రిపోర్ట్ ఇవ్వాలి. ఇచ్చారో ఇవ్వలేదు ఇంకా నాకు తెలియదు. అది వచ్చింది అంటే కంపల్సరీ సీసీటీవీ ఫుటేజ్ అడుగుతుంది. దాంట్లో నాకు న్యాయం దొరకదు. వాళ్ళు వీళ్ళంతా దొంగలు దొంగలు.
అందులో చూస్తే అర్థమైపోతుంది ఎవరెవరు వచ్చారు. మరి వీళ్ళేమో నాకు ఆయన ఎవరైతే మీరు పేరు చెప్తున్నారో ఆ వ్యక్తి అసలు నాకు సంబంధమే లేదు, నా మీద కావాలని బురద చల్లుతున్నారు, నేను అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు.
అదే అన్న అన్న నేను ఒకటే చెప్తున్నా.
ఆయన
వాళ్ళు చెప్పిన వర్షన్ చెప్తున్నా,
అవును సార్,
సరే ఓకే,
నాకు సంబంధం లేదు, నన్ను కావాలని వాళ్ళు ఫ్రాడ్ క్యాండిడేట్లు అని మాట్లాడుతున్నాడు ఆయన.
సరే మేమే ఫ్రాడ్ అన్నా, మేమే దొంగలం, మేమే లంగాలం, ఓకే తప్పు మేమే చేసినాం, అన్నీ మేమే చేసినాం. శిక్ష చేసే రైట్స్ నీకు లేవు,
వాళ్ళకి లేదు, పోలీస్ వ్యవస్థకు ఉంది కదా.
ఎవరికి లేదు, పోలీసుకు కూడా లేదు శిక్ష. వేస్తే కోర్టు వేయాలి.
అన్న నేను ఏమంటున్నా, ఏదైనా ఫస్ట్ పోలీస్ station నుంచి కొట్టే హక్కు వాళ్ళకి లేదు.
ఏదైనా ఫస్ట్ పోలీస్ స్టేషన్ నుంచి కొట్టే హక్కు వాళ్ళకి లేదు. అదే నేను అంటున్నా.
నేనంటే
ఇప్పుడు ఇక్కడ కొట్టే రైట్స్ లేవు,
కొట్టేది లేదంటున్నా, కొట్టేది
కొట్టే రైట్స్ లేవు. ఏదైనా
నేను అదే అంటున్నా.
లేదు.
ఉంటే న్యాయంగా లీగల్ గా తప్పు చేస్తే.
3 రోజులు పెట్టుకునేది కూడా లేదు సార్.
అవును, 3 రోజులు కూడా ఎందుకు పెట్టుకున్నారు?
3 రోజులు పెట్టుకున్నారు.
17 మైనర్ కదా.
15కి తీసుకెళ్లి 15 రాత్రి పగులు అక్కడే ఉన్నాడు, 16కి అక్కడే ఉన్నాడు. వాళ్ళు ఎఫ్ఐఆర్ ఎప్పుడు చేశారు సార్? 16కి రాత్రి 10:30కు చేసినారు.
ఓకే
అనే వ్యక్తి వచ్చి చేపించిండు
ఓకే, సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తే వాళ్ళు చెప్పినది నా తన ఎవిడెన్స్ ఉంది, మీరు చెప్పింది. నేను ఏమంటున్నా ఇక్కడ మీది తప్పని అనట్లా, టూ సైడ్ నుంచి వినాలి కాబట్టి నా ఇంటెన్షన్ అది కాబట్టి నేను క్వశ్చన్ చేసిన.
సార్. సార్
సరే ఇప్పుడు ఓకే, నేను తప్పుడు కదా.
తప్పుడు నేను డిక్లరేషన్ ఇవ్వలేదు, అక్కడి నుంచి వచ్చింది నేను చెప్తున్నా.
అన్నా అన్న నేను అదే చెప్తున్నా, నిన్ను నేను తప్పుడు నువ్వంటున్నావు అనట్లేదు.
వాళ్ళు అంటున్నారు
నువ్వు నిజాయితీ పరుడు, నువ్వు లేవు కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సీసీటీవీ ఫుటేజ్ తెప్పి.
మేము తెప్పియాము, మాకేం అవసరం, నువ్వు తెప్పి.
నువ్వు ఏదో సమాజ సేవకుడు అని పేరు తెప్పించుకుంటున్నావు, నీ పలుకుబడి ఇప్పించి తెప్పిలేవా? నువ్వు దొంగ కాదు కదా, నువ్వు దొంగ కాదు కదా, నువ్వు లేవు కదా, నీకు తెలియదు కదా, నువ్వు బుద్ధిమంతుడివి, తెప్పి మరి నీకు
అట్లా ఓకే ఓకే.
నువ్వు తెప్పి దాంట్లో నువ్వు నువ్వు దాంట్లో
వాళ్ళ మెయిన్ రోడ్డు మీద ఎవరి కాళ్ళు పెట్టుకుంటే వాళ్ళ కాళ్ళు పెట్టుకుంటే నేను సిద్ధంగా ఉన్నా సార్.
అన్న తప్పుడు ప్రచారం చేసిన దానికి ఒక శిక్షణ ఉంటది.
వాళ్ళే 3 రోజులు లేదని నిరూపించి
చట్టంలో.
అవును అవును అవును
దానికి మించిన శిక్షలు వేసినా నేను అనుభవిస్తా.
ఓకే
ఆ 15వ తారీఖు మధ్యాహ్నం తర్వాత నుంచి 17 రాత్రి 10:30 దాకా 11 గంటల వరకు నా కొడుకు దాంట్లో లేడు అని చూపిస్తే నువ్వు వేసిన శిక్ష నేను గవర్నమెంట్ ఏ శిక్ష అయితే అవుతుందో దానికి డబల్ శిక్ష నేను పడతా.
11:30 11:30.
ఓకే, చూస్తున్నారు కదా, ఎందుకంటే వాళ్ళు చాలా స్ట్రాంగ్ గా మాట్లాడుతున్నారు. మనం టూ సైడ్స్ నుంచి విని ఇక్కడ క్వశ్చన్స్ చేసినాం. ఇక్కడ వాళ్ళ వర్షన్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. నేను వాళ్ళ బ్రదర్ ఒక వ్యక్తి నాకు చెప్పిన విషయాలు నేను అడగడం జరిగింది. ఇది నిజంగా సీసీ ఫుటేజ్ వస్తేనే మాత్రమే ఇది కంక్లూజన్ వస్తుంది. ఇది వదిలే ప్రసక్తి లేదు. ఎందుకంటే రాజకీయంగా ఉన్నా ఇంకోటి ఉన్నా దీన్ని మరీ ఒక చిన్న పిల్లోడికి సంబంధించిన విషయాన్ని వీళ్ళు తప్పుదారి పట్టేయడం అనేది కరెక్ట్ కాదనేది నా ఇంటెన్షన్ కూడా.
ఇక్కడ ఇక్కడ నీకు ఇక్కడే అర్థమవుతుంది కదన్నా.
అదే అర్థమవుతుంది. అంటే ఇప్పుడు ఏమైపోతుంది అంటన్నా, మీరు కూడా రెడీ ఉన్నారు కాబట్టి అఫ్కోర్స్ దానికి మీ ప్రయత్నం మీరు కూడా చేయండి. అఫ్కోర్స్ అది ఆ విషయాన్ని నేను కూడా అడిగే ప్రయత్నం చేస్తా, సీసీ ఫుటేజ్ తెప్పి మరి అని అడిగే ప్రయత్నం చేస్తా నేను. ఓకేనా తమ్ముడు? ఏదున్నా జాగ్రత్త, ఇంతకు మించి మేము ఏం చేయలేము అంతకు మించి. ఓకేనా అమ్మ? ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ లేదున్నా నేను అక్కడ నుంచి మాట్లాడినా కాబట్టి చెప్తున్నా, బట్ ఆ మాట్లాడిన ఎవిడెన్స్ ఏంటంటే నేను చెప్పలేను మీకు.
సార్
ఓకే
సరే, ఓకే సార్.
ఓకేనా?
ఇప్పుడు మీరు జనాల్లోకి తీసుకుపోవాలి, అది తప్పు కానీ ఒప్పు కానీ మీరు జనాల్లోకి తీసుకుపోవాలని మీరు వస్తున్నారు అన్న.
నేను ఏమంటున్నానంటే ఇన్ కేస్ ఆయన మాట్లాడలేదు, నేను అట్లా లేదు, మీ కులం గురించి ఆయన మాట్లాడలేదు అంటే నాకు ఎవిడెన్స్ ఉంది, అది టైం వచ్చినప్పుడు నేను బయట తీస్తా.
సరే సార్.
నేనేం చెప్తున్నా అన్న, మీరు కావాలని వేసిన క్వశ్చన్లు అని మీకు డౌట్ ఉంటే నాతో ఎవిడెన్స్ ఉంది, కానీ ఒక మనిషి నన్ను నమ్మి మాట్లాడినప్పుడు నేను అది మీడియాలో పెట్టదలుచు.
ఓకే అన్న, మాకు అది ఇబ్బంది లేదన్న.
ఓకే అంతేనా అన్న?
ఇప్పుడు మిమ్మల్ని నమ్మే కదా ఇవన్నీ ఎవ్రీథింగ్ అంతా నేను.
100% అన్న. దీని గురించి ఎంత దాకా అయినా వెళ్దాము, నో ఇష్యూ. ఇంకోటి రిక్వెస్ట్ గా మీరు కూడా ట్రై చేయండి సీసీ ఫుటేజ్ తీయడానికి. అది కోర్టు త్రూగా నోటీస్ తీసుకొస్తారా, ఎట్లా చేస్తారు, ఆ ప్రయత్నం చేయండి. ఓకే, ఏదైనా సరే, కానీ చిన్న పిల్లల్ని సరే తప్పు చేసిండు మా తమ్ముడు మా కొడుకు తప్పు ఉంది అని వాళ్ళ అమ్మ కూడా అంటుంది, కానీ నడుమిరగొట్టి మెడలు ఇరగొట్టి అంత అయితే ఏం లేదు కదా అక్కడ. సరే ఏదైనా ఉంటే కోర్టులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఎవిడెన్స్ ఉన్నాయి అన్నారు, తీసుకునే ప్రయత్నం చేద్దాం ఎవిడెన్స్ ఏంటనేది కూడా. ఓకేనా? Right, thank you so much. నేను ఏదో వీళ్ళని ఏదో ఉద్దేశించాను కాదు, వాళ్ళ సైడ్ నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి కాబట్టి అడగడం జరిగింది ఇక్కడ, అంతే తప్ప అన్న అట్టెట్లా అంటే వాడ నీ ముంగట ఉన్నాడు కదా బాధితుడు, ఆఫ్ కోర్స్ 100% ఉన్నాడు. దీని గురించి రేపు పొద్దున సీసీ ఫుటేజ్ వచ్చినాక కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఆ రోజు 100% వన్ సైడ్ వారిలాగా నేను క్వశ్చన్ చేసే ప్రయత్నం నేను చేస్తాను.